అందరికీ నమస్కారం అండి. Maate mantramu ఛానల్కి స్వాగతం. ఈరోజు లక్ష్మీదేవి అమ్మవారికి ఎంతో ఇష్టమైన ఐశ్వర్య ముగ్గును ఎలా వేయాలి, అలాగే ముగ్గు వేసేటప్పుడు ఎలాంటి నియమాలు పాటించాలి అనే విషయాలను ఈ వీడియో ద్వారా ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముగ్గు వేయడం అనే సాంప్రదాయం గురించి ఎన్నో రకాలుగా మనం వింటూ వచ్చాం కదా. అయితే ముగ్గు వేయడంలో కూడా కొన్ని జాగ్రత్తలు, నియమాలు పాటించాలి. అప్పుడు మాత్రమే మనం వేసే ఆ ముగ్గుతో ప్రయోజనాలు పొందగలుగుతాం. ముగ్గులు వేయడం వెనుక శాస్త్రీయ, ఆరోగ్య, ఆధ్యాత్మిక రహస్యాలు ఎన్నో దాగి ఉన్నాయి. మన పూర్వీకుల నుంచి కూడా వస్తున్న ఈ ఆచారాలు, అంటే మనం నమ్ముతున్న ఈ ఆచారాలన్నీ కూడా ఏ ఒక్కటి మూఢనమ్మకం అయితే కాదు. ప్రతి ఆచారం వెనుక ఒక అంతరార్థం అనేది ఖచ్చితంగా ఉంటుంది. ముగ్గు వేయడం వెనుక సైంటిఫిక్ రీజన్స్ కూడా ఉన్నాయని మనందరికీ తెలుసు. కొందరికి తెలియకపోవచ్చండి. అవేంటంటే, ముగ్గు వేయడం వల్ల ఆడవాళ్లకు వ్యాయామం అవుతుంది. వంగి లేవడం కారణంగా వాళ్లకు ఎలాంటి అనారోగ్య సమస్యలు ఉండవని, అందుకే రోజు కూడా ఇంటి ముందు ముగ్గు వేసే సాంప్రదాయాన్ని మన పెద్దవాళ్ళు తీసుకొచ్చారు. మరి ముగ్గు వేసేటప్పుడు ఎలాంటి నియమాలు పాటించాలి అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముందుగా ముగ్గు ఎక్కడ వేయాలి? గడప, గేటు ముందు ముగ్గు వేయాలి. ఈ ముగ్గుని ఎలా వేయాలి అంటే, ముగ్గు వేశాక ఖచ్చితంగా నాలుగు వైపులా అడ్డగీతలు వేయాలి. ముగ్గు వేసిన తర్వాత చుట్టూ అడ్డగీతలు వేయడం వల్ల దుష్టశక్తులు ఇంట్లోకి రావు. అలాగే ఇంట్లో ఉన్న లక్ష్మీదేవి బయటకు వెళ్ళదని మన శాస్త్రం చెబుతుంది. అలాగే ముగ్గు వేశాక అడ్డగీతలు వేయడం వల్ల అక్కడ శుభకార్యాలు, మంగళకరమైన పనులు జరుగుతున్నాయని అర్థం. కాబట్టి పండగల సమయంలో ఖచ్చితంగా ఇంటి ముందు ముగ్గు వేయాలి. ప్రతిరోజు వేయాలి. నక్షత్రం ఆకారంలో ముగ్గు వేస్తే భూత, ప్రేత, పిశాచాలు దరి చేరకుండా చూస్తుంది.
పద్మం muggu వేయడం వల్ల మనకు హాని కలిగించే చెడు శక్తులు దరి చేరకుండా అరికడతాయి. కాబట్టి ముగ్గులు తొక్కకూడదు. అమ్మవారి పూజ చేసేటప్పుడు విగ్రహం పెట్టే పీట మీద ఖచ్చితంగా చిన్న muggu వేసి చుట్టూ రెండు అడ్డగీతలు వేయాలి. తులసి చెట్టు దగ్గర అష్టదళ పద్మం muggu వేసి పూజ చేయాలి. ఆలయాల్లో అమ్మవారి ముందు, మహావిష్ణువు ముందు ముగ్గులు వేసే స్త్రీలు ఏడు జన్మల వరకు సుమంగళిగానే మరణిస్తుందని మన పురాణాలు చెబుతున్నాయి. మరీ ముఖ్యంగా ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సిన విషయం ఒకటి ఉందండి. అదేంటంటే దేవతలు ఉన్న ముగ్గులు అంటే ఓం, స్వస్తిక్, శ్రీ ఇటువంటి పవిత్ర గుర్తులతో కూడిన ముగ్గులు ఇంటి ముందు వేయకూడదు. ఎందుకంటే వీటిని ఎవ్వరూ తొక్కకూడదు కాబట్టి. పూర్వంలో సాధువులు, సన్యాసులు, బ్రహ్మచారులు muggu లేని ఇంట్లో భిక్ష అడిగేవాళ్ళు కాదుట. muggu లేదంటే ఆ ఇంట్లో అశుభం జరిగిందని భావించేవాళ్ళు. రోజు muggu వేయలేక పెయింట్ muggu వేసుకుంటూ ఉంటారు కదా, కానీ ఇలా చేయకూడదు. రోజు ఇంటి ముందు మనం బియ్యం పిండితో muggu పెడితేనే మంచి జరుగుతుంది. అలాగే muggu వేసే సమయంలో పొరపాటున కూడా చెప్పులు వేసుకోకూడదు. ఇక muggu వేసే సమయంలో చాలామంది ముగ్గులో పసుపు కుంకుమలు వేస్తూ ఉంటారు. కానీ అలా చల్లకూడదు. ఎందుకంటే పసుపు కుంకుమలని మనం శుభకార్యాలకు వాడతాం కాబట్టి. అలాంటి పవిత్రమైన పసుపు కుంకుమలని muggu పైన వేయకూడదు. పసుపు కుంకుమ ఎట్టి పరిస్థితుల్లో కూడా నేలను తాకకూడదు. పవిత్రమైన పసుపు కుంకుమలను తొక్కడం వల్ల అశుభం జరుగుతుంది. మరికొంతమంది muggu పైన పుష్పాలు వేస్తూ ఉంటారు కదా, కానీ అలా కూడా చేయకూడదు. పుష్పాలని ఒక్క గొబ్బెమ్మల్లో మాత్రమే పెట్టాలి. ఆ గొబ్బెమ్మని ముగ్గుపై పెట్టాలి. అంతేగాని muggu మీద పుష్పాలని, పుష్పరేకుల్ని చల్లకూడదు. పండగ సమయంలో లేదా సంక్రాంతి రోజున వేసే ముగ్గుల్లో రంగులు వేసుకోవచ్చు, కానీ పసుపు కుంకుమలు చల్లకూడదు. చాలామంది తెలియక ఇలా చేస్తూ ఉంటారు. ఈ విధంగా జాగ్రత్తగా ముగ్గులు వేసుకుంటూ మన వాకిలిని రంగురంగుల హరివిల్లుగా మార్చుకుంటే లక్ష్మీదేవి మన ఇంట్లో కొలువై ఉంటుంది. చెడు శక్తులు, నెగిటివ్ ఎనర్జీ లాంటివి ఇంట్లోకి రాకుండా రక్షిస్తుంది. విన్నారు కదా అండి, ఈ వీడియోలో చెప్పిన విధంగా ముగ్గు వేసేటప్పుడు నియమాలను పాటిస్తూ, అలాగే లక్ష్మీదేవి అమ్మవారికి ఇష్టమైన ఈ ఐశ్వర్య ముగ్గును ప్రతి శుక్ర మంగళవారాల్లో మీ ఇంటి ముందు వేయడం వల్ల ఆ లక్ష్మీదేవి అమ్మవారి అనుగ్రహం మీకు ఖచ్చితంగా లభిస్తుంది. మరి ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇంకా ఎటువంటి విషయాలను మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలనుకుంటున్నారో కమెంట్స్లో తప్పకుండా తెలియచేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. సర్వే జన సుఖినో భవంతు.